మన తండ్రి అయిన దేవుండియు, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు, మీ గృహం రావడానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకమైన ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళ్తున్నాం. అందరూ కూడా సిద్ధపడండి. దేవుని మాటలు వినడానికి మీరందరూ కూడా ఆసక్తి కలిగి మరి ప్రభు సన్నిధికి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగుగాక. నేను లైవ్ సెండ్ చేస్తా ఉన్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. దేవుడు మరి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మనందరం కూడా మనం నేర్చుకుంటున్న ప్రసంగ అంశంలోకి వెళ్ళినట్లయితే, ఈ దినానికి మనము, ఈ దినానికి చూడండి, నూతన సంవత్సరంలో శుభకరమైన ఆనవాలు కనుపరచినట్లు ప్రార్థించాలన్నాం. అందులో మూడవ ఆనవాలు ఏంటయ్యా అంటే, మూడవ ఆనవాలంట శుభదినాలు కలిగినట్లు ప్రార్థన చేయాలి. శుభ దినములు కలిగినట్లు ప్రార్థించాలి అన్నాడు. ఈ మాటను మన పరిశుద్ధ గ్రంథాల్లో, ఈ యొక్క మాటను మన యొక్క పరిశుద్ధ గ్రంథాల్లో ఎస్తేరు గ్రంథంలోకి వెళ్తే చూడండి, ఎస్తేరు గ్రంథం అక్కడ మనం చూస్తూ ఉన్నట్లయితే అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఎస్తేరు గ్రంథంలో 8వ అధ్యాయము ఆఖరి వచనం, 17వ వచనం చూడండి. 8వ అధ్యాయము 17వ వచనం చూస్తే, రాజు చేసిన తీర్మానమును అతని చట్టమును వచ్చి ప్రతి సంస్థాధిపతి సంస్థానమందును ప్రతి పట్టణమందును యూదులకు ఆనందమును సంతోషం కలిగెను. అది శుభదినమని విందు చేసుకునిరి. మరియు దేశ జనులు యూదుల ఎడల భయం కలిగెను గనుక అనేకులు యూదుల మతము అవలంబించిరి. చిన్న ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చోటన మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కొబ్బరుగా వాడుకుని నా నోటికి నోరండి నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న ప్రేమ చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ వందనాలండి. మిమ్మల్ని అందరినీ కూడా సాగనముగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏంటంటే, నూతన సంవత్సరములో శుభకరమైన ఆనవాలు కనుపరుచినట్లు ప్రార్థించాలి. ఇందులో మూడవ మాటగా మనం చూస్తుంటే, సంవత్సరం అంతటిలో కూడా శుభదినాలు కలుగునట్లు ప్రార్థించాలి. ఈ మాటను మన పరిశుద్ధ గ్రంథాల్లో ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయము 23వ వచనం చూసుకుందాం. పరిశుద్ధ గ్రంథాల్లో చూస్తే ఈ విధంగా రాయబడుతూ ఉంది. 8వ అధ్యాయము 3వ వచనం, 17వ వచనం చూడండి. రాజు చేసిన తీర్మానమును అతని చట్టమును వచ్చిన ప్రతి సంస్థానమందును ప్రతి పట్టణమందును యూదులకు ఆనందమును సంతోషమును కలిగెను. అది శుభదినమని విందు చేసుకునిరి. మరియు దేశ జనుల్లో యూదుల ఎడల భయం కలిగెను గనుక అనేకులు యూదుల మతము అవలంబరించారంట. చూడండి, అవలంబించిరి అన్నారు. అయితే ఇక్కడ ఒక రాయబడిన మాటల్లో మనం చూస్తూ ఉన్నట్లయితే ఇక్కడ హామాన్ అనేవాడు యూదులకి పెద్ద శత్రువు. ఇది మనకి పరిశుద్ధ గ్రంథాల్లో అనేక మార్లు మనము చూసుకుంటూ ఉంటాం. అయితే యూదుల పట్ల దేవుడికున్న గొప్ప ప్రణాళిక ఏంటి అని మనం నేర్చుకున్నట్లయితే ఇక్కడ రాయబడుతున్నమాట, యూదులంటే భయం కలిగిందంట. ఏం కలిగిందండి? మరి ఈ మాటను పరిశుద్ధ గ్రంథంలో కూడా చూస్తే ఆది కాండంలో కూడా 35వ అధ్యాయంలో కూడా ఈ మాట మనకు కనిపిస్తూ ఉంది. ఒకసారి చూడండి, ఆది కాండము 35వ అధ్యాయము 5వ వచనం కనుక చూస్తే ఇక్కడ రాయబడిన మాట చూడండి. 35వ అధ్యాయము 5వ వచనం చూడండి. వారు ప్రయాణమైపోయినప్పుడు దేవుని భయం వారి చుట్టూనున్న పట్టణంలో ఉండెను కనుక వారు యాకోబు కుమారులను తరమలేదు. దేవునికి స్తోత్రం. ఏంటండి, దేవుని బిడ్డల చుట్టూ కూడా ఎప్పుడు కూడా దేవుని హస్తం ఉంటుందని, దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుందని దేవుని యొక్క సేవకుడిగా మీకు అందరికీ నిస్సందేహంగా తెలియపరుస్తున్నాను. అయితే ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో కూడా మనం ఖచ్చితంగా దేవుణ్ణి మనము ముందు పెట్టుకుని నడుస్తూ ఉంటే నీకు శుభదినాలు కలుగుతాయి. ఎందుకంటే దేవుని ప్రజలకు, దేవుని బిడ్డలకు చుట్టూ దేవుని దూత ఉన్నట్టు, దేవుని హస్తం ఉన్నట్టు శత్రువులందరూ కూడా ఏం చేస్తున్నారు అంటే భయపడతా ఉన్నారు. అయితే ఇంకా మనం చూస్తున్నట్టయితే అదే నిర్గమకాండంలో కూడా, నిర్గమకాండము 15వ అధ్యాయంలో కూడా మనకు ఒక మాట జ్ఞాపకం వస్తూ ఉంది. నిర్గమకాండము 15వ అధ్యాయము 16వ వచనం చూడండి, ఏముందంటే, యెహోవా నీ ప్రజలు అందరికి చేరే వరకు, నీవు సంపాదించి నీ ప్రజల అందరికి చేరే వరకు నీ బహుబలం చేత పగవారు రాత్రి వలె కదలకుందురు అన్నాడు. ఏంటండి? నీ బిడ్డలని, నీ ప్రజలను దరిచేరే వరకు కూడా నీ కాపుదలమ్మన్నాడు. శుభదినాలు కదండి వెయ్యి. ఇది శుభదినము కదా. నీకు నాకు శుభదినాలు జరగాలంటే దేవుని సన్నిధిలో ఖచ్చితంగా మోకరించి ప్రార్థించే అనుభవం మనం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఎవరైతే అట్టి రీతిగా ప్రార్థన కలిగి ఉంటారో, ఎవరైతే అట్టి రీతిగా దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉంటూ ఉంటారో వారికి ఎప్పుడు కూడా దేవుని యొక్క హస్తం లేదా దేవుని యొక్క కృప ఉంటుందని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు ప్రకటిస్తా ఉన్నాను. ఇంకా చూడండి, అక్కడ మనం చూస్తున్నట్లయితే ఇదే నిర్గమకాండంలో 23వ అధ్యాయం చూడండి ఒకసారి. నిర్గమకాండంలో 23వ అధ్యాయము 27వ వచనం చూస్తే, నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్టు చేసేదను, నువ్వు పోవు స్వదేశం వారిని వెలగొట్టి నీ సమస్త శత్రువుల ఎదుటి నుండి పారిపోటు చేసేదను, మరియు పెద్ద కందిరీగలను నీకు ముందుగా పంపించేదను, అవి నీ ఎదుటి నుండి తీలను కాలని నిలగొట్టెను. చూడండి ఎంత అద్భుతం. దేవుడు అంట అక్కడ అంటున్నాడు, నన్ను బట్టి అంటే, నన్నంటే దేవుని బట్టి, యెహోవా దేవుని బట్టి నీకు భయం కలుగజేసేదను, నువ్వు పోవు స్వదేశులకు అంటే మోసేతో మాట్లాడుతున్నాడు. నువ్వే భయపడక్కర్లా, నన్ను బట్టి, నా పేరును బట్టి భయపడే రీతిగా నేను చేస్తాను అంటున్నాడు. చేస్తాను అన్నాడు, విడిచి పెడతాడా? విడిచిపెట్టాడు కదా. మరి ఎంత బ్లెస్సింగ్ అండి అది, ఎంత ఆశీర్వాదం అండి అది. నిజంగా దేవుని సన్నిధిలో నమ్మకంగా మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని అత్యధికంగా దీవిస్తాడండి, అత్యధికంగా దీవించి ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే దేవుని ప్రజలకి ఎప్పుడు కూడా ఆయన కృప తోడై ఉంటుంది. అందుకే ఎస్తేరు గ్రంథంలో 9వ అధ్యాయము 21వ వచనం చూడండి ఏముంటుందో, యూదులు తమ పగవాని చేత బాధపడక నెమ్మది పొందిన దినములనియు, వారి దుఃఖము పోయి సంతోషం వచ్చిన నెల అనియు, వారు మాటలు వినిన శుభ దినమనియు ప్రతి సంవత్సరము ఆదారు నెల యొక్క 14వ దినమున 15 దినముల వారు ఆచరించుకొనుచు విందు చేసుకొనుచున్నారు. ఎంత సంతోషం అండి యూదులకి. అయితే యూదులకి ఎందుకు ఎంత సంతోషం వచ్చింది? అసలు యూదుల విషయంలో మన ఒక మాట ఖచ్చితంగా తెలుసుకున్న బద్దులమై ఉన్నాం. ఏం తెలుసుకోవాలండి యూదుల విషయంలో అని కనుక మనము గమనించినట్లయితే, యూదులు ఖచ్చితంగా వాస్తవానికి యూదా జాతిని హామాన్ అనేవాడు భూమి మీద లేకుండా నాశనం చేయాలని పన్నంగం పల్లాడు. అయితే యూదులందరూ కూడా విశ్వాసంతో ఉపవాసంతో ఎస్తేరు మొర్దెకై శ్రమల్లో ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి ప్రార్థన ఆలకించి, దేవుడు వారి ప్రార్థన విని వారిని ఏం చేశాడంటే, మళ్ళా దేవుని యొక్క కృప ద్వారా, దేవుని యొక్క సన్నిధానము ద్వారా మరి దేవుడు మళ్ళా లేవనెత్తినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అందుకని యూదులందరూ కూడా ఆ దినాన్ని ఆదారు నెలలో ఏం చేస్తారంటే, ఖచ్చితంగా యూదులందరూ కూడా గొప్ప పండగ చేసుకుని దేవుణ్ణి ఆరాధించడానికి ముందు నిలబెడతారు. మరి మన దినాల్లో, మన బ్రతుకుల్లో కూడా ఒక విషయం జ్ఞాపకం చేసుకోండి. ఏంటో తెలుసా? ఖచ్చితంగా మన దేవుని కొరకు నిలబడుతున్నప్పుడు, దేవుని కొరకు ముందుకు సాగుతున్నప్పుడు శ్రమలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఇరుకులు రావచ్చు. ఏమొచ్చినా కూడా దేవుని విడిచిపెట్టకుండా నీవు నేను ముందుకు నడిచినట్లయితే దేవుడు మనల్ని ఆయన కృప ద్వారా భద్రపరుస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. అయితే ఈ రాత్రి రాయబడిన మాటల్లో మనం చూస్తున్నట్లయితే ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయము 25వ వచనం చూస్తే ఏముందయ్యా అని చూడండి. అక్కడంటే, నేడు నేను నీ వలన భయము, నీ వలన మరియు ఆకాశం కింద సమస్త దేశం వారికి పుట్టింప మొదలు పెడుచున్నాను. నన్ను గూర్చియు సమాచారం విని నీ ఎదుట వానికి మనోవేదన వణుకియు మనోవేదనయు నొందుదురు అన్నాడు. ఎంత అద్భుతం అండి! దేవుని యొక్క కృప ఎంత విస్తారంగా ఉంది అంటే, దేవుని యొక్క ప్రేమ ఎంత అద్భుతంగా ఉంది అంటే, దేవుని యొక్క ఆయన మాట విన్నప్పుడు ఆయన శత్రువుకి ఏం పుడుతుందండి? వణుకు పుడుతుంది. వణుకు ఎప్పుడు పుడుతుందండి? భయం ఎప్పుడు పుడుతుంది తెలుసా? మనం ఏం చేయలేము, ఇంకా మన వల్ల ఏమీ కాదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి కూడా ఏం పుడుతుంది అంటే భయము పుడుతుంది. ఆ భయాన్ని తొలగించడానికి నా ప్రభువు మనల్ని ఆయన కాపాడుతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఎంత గొప్ప ప్రేమామయుడు అంటే, ఆయన ప్రేమ ఎలాంటివాడు అంటే మనందరూ కూడా శుభదినాలు చూడాలని, శుభదినాల్లో మనం ప్రయాణం చేయాలని, శుభదినముతో నడవాలని దేవుని యొక్క ఆసక్తి అయినది, దేవుని యొక్క ఆకాంక్షమైనది. ఈ రాత్రి మనం అలా ఉన్నామా? ఒకవేళ యూదులు ఆ రోజుని సంహరించడానికి సైతానుగాడు అనేకమైన పన్నాగాలు పన్నినా దేవుడు వారిని విడిచిపెట్టలేదు. దేవుడు వారిని కాపాడుతూనే ఉన్నాడు. దేవుడు వారిని రక్షిస్తూనే ఉన్నాడు. మరి రాత్రి మనం కూడా యూదులను ఏ విధంగా దేవుడు కాపాడుతూ ముందుకు వచ్చాడో, అదే దినంగా ఈ రాత్రి కూడా ఈ మాటలు వింటున్న మనల్ని కూడా యేసయ్య తన కృప ద్వారా మనల్ని భద్రపరచాలని, యేసయ్య మనల్ని కూడా శుభదినాలు నడిపించాలని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. మరి రాత్రి ఈ యొక్క వాక్యాన్ని వింటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా మనం దేవుణ్ణి ముందు పెట్టుకుని మనం నడిచినట్లయితే దేవుడు మనకి ఆయన కృప ద్వారా మనందరికీ విడుదల కలిగజేసి నెమ్మది దయచేస్తాడు. అట్టి నెమ్మదితో ముందుకు నడిపించబడదాం. అట్టి కృప, అట్టి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరిందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తామునయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షిగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంత అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరైంది, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని కూడా నేను ప్రార్థిస్తున్నానయ్యా. వినొచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండే. యేసు నామములో ప్రతి బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులైన మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నానయ్యా. వారికి కావలసిన దీవెన, ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న బిడ్డలు అనేక ఉన్నారు, వారందరినీ కూడా నీ కృప భద్రపరచండి. ఎవరికి ఏది అవసరత కలిగి ఉన్నారో ప్రభా, ప్రతి అవసరతను యేసు నామములో తీర్చమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి, కనికరించమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి. ఈ రాత్రి సమయంలో ఎంతమంది బిడ్డలైతే నైనా ఇంకా ప్రభు ఏ యొక్క వ్యాధి రోగంతో ఏ సమస్యతో ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ప్రతి బిడ్డను యేసు నామములో విడిపించమని కూడా ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతో మంది విదేశాల్లోనే చదువుకున్న బిడ్డలు అనేక ఉన్నారు, వారి దృష్టిలో తోడుగా ఉన్నాయని ప్రభా. నీ చిత్తమైతే ఎంతో మంది గర్భిస్తున్న వారు గర్భాలు దించు నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల్లో అనేకం ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. నేను నీ సన్నిధిలో నమ్మకంగా బ్రతకగలిగే భాగ్యము కృపను గ్రహించమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే తండ్రి, విదేశాల్లో వీసా లేక, పనులు లేక, అక్కము లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ పడడం అనేక మంది ఉంటుండగా వారి అక్కలు తీర్చిన వారు మీరు బలపరచండి. ఎవరైతే విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగాలతో మరణ పడకలో పడినారో వారందరికీ స్వస్థతను, ఆయుష్ని, ఆరోగ్యం కూడా విడిచిపెట్టండి నైనా. ఈ రాత్రిగా సమయంలో ఎవరైతేనైనా, ఎంతమంది బిడ్డలైతేనైనా ఈ రాత్రిగా సమయంలో ప్రభా విదేశం నుండి స్వదేశం రావడానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్న వారు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఢిల్లీలో అనేక దినాలుగా ప్రభా, అనేక నెలలుగా ప్రభా ఈసా వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పాస్పోర్ట్ డెలివరీల కొరకు, పాస్పోర్ట్ సర్వీస్ కొరకు ఎదురు చూస్తున్నారు. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని విడిపించమని కూడా మేము ప్రార్థిస్తామని తండ్రి. మరి యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం చదివిస్తున్నారు. యెరూషలేము క్యాంపు కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యతని కుమరించిన ప్రభు. రాత్రి మాట్లాడిన బిడ్డలకి పంపిస్తూ ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే నేను వ్యాధులతో రోగాలతో ఉన్నారో వారి స్వస్థత దయచేయండి. మరి ముఖ్యంగా యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు మమ్మల్ని అందరూ కూడా యేసు నామములో స్వస్థత దయచేయమని ఈ రాత్రి చిన్న పద యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం రాత్రి చిన్న బిడ్డలకు ఇది వచ్చేసండి బా దగ్గరగా ఏం చేస్తున్నాడు?